గర్భస్థ దశ నుండి రెండు సంవత్సరాల వయసు వరకు ఉండే పిల్లల కోసం మొదటి వెయ్యి రోజులు చాలా కీలకమని శ్రీకాకుళం జిల్లా టెక్కలి ఎంపీడీఓ సిహెచ్ లక్ష్మీబాయి అన్నారు. మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో గురువారం మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారి పి శోభారాణి ఆధ్వర్యంలో సెక్టార్ ఒకటి పరిధి అంగన్వాడీ టీచర్లకు పోషణ పక్వాడాపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీపీ అట్ల సరోజినమ్మ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ వెయ్యి రోజుల సమయంలో సరైన పోషణ, వైద్య సేవలు అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం పౌష్టికాహార కార్యక్రమాన్ని అమలు చేస్తుందని వివరించారు. ఈ నెల ఎనిమిదవ తేదీ నుండి ఇరవై రెండవ తేదీ వరకు జరగనున్న పౌష్టికాహార పక్షోత్సవాలు కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ హాజరై దీన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. చిన్నపిల్లల్లో, గర్భవతుల్లో రక్తహీనత నివారణ కోసం అవగాహన కల్పించారు. గర్భిణీలకు, బాలింతలకు, పిల్లలకు తప్పనిసరిగా బలవర్ధకరమైన పోషకాహారాన్ని అందజేయాలని తెలిపారు. ప్రతి ఒక్కరూ పిల్లలకు ఆధార్ నమోదు ప్రక్రియ తప్పనిసరిగా చేసుకోవాలని తెలిపారు. గర్భిణీ స్త్రీలు ప్రతి నెల క్రమం తప్పకుండా బరువు, ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలని, ఐరన్, కాల్షియం మాత్రలు అవసరం మేరకు తీసుకుంటే ఆరోగ్యవంతమైన బిడ్డకు జన్మనిస్తారని తెలిపారు. అంగన్వాడీ టీచర్లు పిల్లలకు పౌష్టిక ఆహారం మరియు ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్ల గురించి అవగాహన కల్పించడం, తల్లిదండ్రులకు పౌష్టిక ఆహారం మరియు ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్ల గురించి అవగాహన అందించడం, పిల్లల ఎదుగుదల మరియు పౌష్టిక ఆహార లోపాలను గమనించడం, స్థానిక ఆరోగ్య సిబ్బంది మరియు ఇతర సంబంధిత అధికారులతో సమన్వయం చేసుకోవడం, పోషణ పక్వాడా కార్యక్రమాలను సక్రమంగా నిర్వహించడమే టీచర్ల యొక్క బాధ్యత అని తెలిపారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సూపర్వైజర్లు, టీచర్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటికీ ఈ టైం సరిపోయినట్టు ఎంతో కొంత ఉపాధి అనేది పొందుతున్నారు కాబట్టి వాళ్ళకి అంటే ఎక్కువగా న్యూట్రిషన్ ఎందులో వస్తుంది, ఎక్కువ పోషకాలు దేంట్లో ఉన్నాయి, అది తక్కువ ఖరీదులో మనం పెట్టి అందులో ఏమేమి ఉన్నాయని వాళ్ళకి చెప్పినట్టయితే, ఇప్పుడు మనకు ఉదాహరణ ఒకటి తీసుకున్నాం, మాంసం ఉంది, చికెన్ ఉంటుంది, అలాగే మనకి మటన్ ఉంటుంది. మటన్ ఎక్కువ ఖరీదు, చికెన్ తక్కువ ఖరీదు. అయితే మనకి తీసుకోవడం చికెన్ తీసుకుంటే బాగుంటుంది, మటన్ మంచిదే కానీ బట్ దానికి కాస్ట్ ఎక్కువ, అది కూడా కొద్దిగా ఇబ్బందికరమైన విషయం. కాబట్టి మనకి అందులో వేరియేషన్. అలాగే మనకి న్యూట్రిషన్ దీంట్లో తీసుకున్నట్టయితే పళ్ళు, యాపిల్ చాలా కాస్ట్, దానిమ్మ కాస్ట్, కానీ అదే ఒక పపాయి కానీ జామకాయ కానీ తీసుకున్నట్టయితే అందులో ఉన్నవి ఇందులో ఉంటాయి. ఈ విధంగా ఆకుకూరలు అంటే మనము గుడ్లు, చేపలు, మాంసం అనేది కాకుండా ఆకుకూరలోని అలాగే కాయగూరలోని ఎక్కువ ఇందులో ఎక్కువ ఖరీదు ఉండేది ఇది ఉంటుంది, తక్కువ ఖరీదు అయినప్పటికీ కూడా ఈ పోషకాలే ఉంటాయని ఇంకా కొద్దిగా ప్రజల్లో, ప్రజలంటే ముఖ్యంగా గర్భిణీలు, బాలింతల్లో తీసుకున్నట్టయితే ఆ కుటుంబం అంతటికీ కూడా మంచి పిల్లలు అంటే పోషకాహారం కలిగిన పిల్లలు ఒకలాగా ఉంటారు, పోషకాహార లోపంతో పుట్టిన పిల్లలు వేరేగా ఉంటారు. వాళ్ళకి శారీరకంగా కానీ మానసికంగా కానీ అనేక రుగ్మతలకు లోనవుతారు. కాబట్టి ఆ విధమైన ఇబ్బంది లేకుండా మనకి ఇచ్చినటువంటి ఇప్పుడు చాలా ఐటమ్స్ ఇక్కడ పె- పెట్టున్నారు. అంటే తక్కువ ఖరీదు, ఇప్పుడు మొలకలు ఉన్నాయి ఇప్పుడు చాలా ఐటమ్స్, అలాగే ఇప్పుడు మిల్లెట్స్ అంటున్నారు. సో ఇవన్నీ కూడా మనము ఇక్కడ పెడతాం.